నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి టెంపుల్స్ గురించి. Temples Kanakadurgamma temple, Panchamukha Anjaneya Swamy temple, Lakshmi Venkateswara Swamy temples అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే ఈ వీక్ అంతా మీకు ఎలా ఉంటుందో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చెప్పండి, చూసే మా వ్యూవర్స్కి ఈ వీక్ అంతా ఎలా ఉంటుంది? కెరియర్ విషయంలో కానీ, ఫైనాన్షియల్ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, రిలేషన్ విషయంలో కానీ ఈ వీక్ అంతా ఎలా ఉండబోతుంది? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ వీక్ అంతా చూసే మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది? ఇది జనరల్ రీడింగ్, టైమ్లెస్ రీడింగ్. ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. మీకు పాయింట్స్ కనెక్ట్ అయిన పాయింట్స్ కాడికి తీసుకోండి, లేదంటే చూసి వదిలేయండి అండి. Thank you so much అండి. పర్సనల్ రీడింగ్ కావాల్సిన వాళ్ళు 3 క్వశ్చన్స్కి 111 అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు సండేనే కదండి, అందుబాటులో ఉంటాను నేను. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ వీక్ అంతా మీకు ఎలా ఉంటుందో చూద్దామండి. ఓకే అండి, మనం వీడియోలోకి వెళ్దాము. Thank you so much. Four of pentacles అండి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, పెటికల్స్ వస్తున్నాయి బాగా. Ace of cups, the chariot, the high priestess, eight of swords, The World, the Magician, the Emperor, Four of Wands, Page of Pentacles. Okay అండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది ఉంది. మనం క్లారిఫికేషను ఏది అడుగుదాము? బాటమ్ ఆఫ్ the deck ఇది. క్లారిఫికేషన్ ఇవ్వండి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి. ప్లీజ్ యూనివర్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్కి. ఏ విషయాలలో మా చూసే మా వ్యూవర్స్కి ఇలా ఉంటుంది? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. దండి మళ్ళీ ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్. The full అండి. చారియట్కి క్లారిఫికేషన్. హైప్రిస్కస్కి క్లారిఫికేషన్. ఓకే అండి. టోటల్గా రీడింగ్ ఎలా ఉందంటే, ఇగో ఈ వీక్ అంతా మీరు మనీ మీద ఎక్కువ ఫోకస్ పెడతారనేటువంటిది స్పష్టంగా తెలుస్తుందండి. మీకు రావాల్సిన మనీ మీద ఎక్కువగా ఫోకస్ పెడతారు మీరు. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ వీక్లో నిద్రలేని రాత్రులు ఎందుకు గడుపుతారు? ఎందుకు అని అంటే ఎక్కువగా నిద్రపోయే ముందు కూడా మీకు రావాల్సిన అమౌంట్ గురించి కానీ, కావాల్సిన పనుల గురించి కానీ, కలవాల్సిన వ్యక్తుల గురించి కానీ, మీకు ఏ ఏ వ్యక్తి అయినా మీరు మీ రిలేషన్లో బ్రేకప్ అయ్యి ఉంటే ఒకవేళ ఆ వ్యక్తుల గురించి కానీ మీరైతే చాలా ఆలోచిస్తారంట. కానీ అది ఆలోచన నుంచి బయటపడతారంట. The fool card వచ్చిందని అంటే ఆ వర్క్ కాబోతుంది మీకు త్వరలోనే అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుందండి. ఇంకా ఇగో ఇలాంటి విషయాలలో మీరు కట్టి పడేసినట్లు, జైల్లో బందిఖానలాగా ఇలాంటి ఆలోచనలతోటి మీరు స్ట్రక్ అయిపోయి ఉంటే, అది ఎలాంటి ఆలోచనలకు మీరు అట్లా స్ట్రక్ అయిపోతారంటే, మీరు బిజినెస్ గ్రోతింగ్ లేకపోవడమా, లేదంటే మీ మీ పర్సన్స్ మధ్యలో మీ మధ్యలో ప్రేమ లేకపోవడమా, ఇలాంటి విషయాల్లో మీరు స్ట్రక్ అయ్యి ఉంటారంటండి. మీ బిజినెస్ గ్రోతింగ్కి కానీ దానికి కానీ ఇది అవుతుందంట. మీ స్ట్రక్కుల నుంచి బయటపడతారు అనేటువంటిది కూడా, అంటే మీరు ఈ వీక్లో ఇలాంటి విషయాల నుంచి బయటపడే మీ బిజినెస్ గ్రోతింగ్ అవుతుంది. మీ మధ్య పర్సన్స్ మధ్య మీ మధ్య అయితే మీ మధ్య రిలేషన్ చిగురిస్తూ ఉంటుంది. మీ మధ్య ప్రేమ కూడా చిగురిస్తూ ఉంటుందండి. Thank you so much. ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చు. ఇది ఏది మీరు ఇంటెలిజెన్ని ఉపయోగిస్తారు, బాగా తెలివిని బాగా ఉపయోగిస్తారు. లోపల ఏమున్నా బయటికి ఇంటెలిజెన్ని ఉపయోగిస్తారు. మొత్తం మీద ఇంటెలిజెన్ని ఉపయోగించడం వల్ల మీ లైఫ్ అయితే హ్యాపీ లైఫ్కి అయితే చేంజ్ అవ్వబోతుంది. ఎందుకంటే మనం ఇప్పటిదాకా ఇవన్నీ చూసుకున్నాం కదా, ఇవన్నీ మీరు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడతారు అన్నాను కదా. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చిందంటే మీరు ఈ సిచ్యువేషన్ నుంచి, ఇలాంటి సిచ్యువేషన్ నుంచి, ఈ సాడ్ సిచ్యువేషన్ల నుంచి అయితే బయటపడబోతున్నారు. మొత్తం మీద ఈ వీక్లో మీకు రావాల్సిన అమౌంట్ ఖచ్చితంగా మీకు వస్తుందండి. మీరు ఒకవేళ మీ పర్సన్స్ మీ దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని మీకు ఇవ్వకపోయినా కానీ తప్పకుండా ఈ వీక్లో కానీ వస్తుందండి. మీకు రావాల్సిన లోన్లు కానీ ఎవరైనా తీసుకొని ఉంటే వాళ్ళు కానీ మీకు అమౌంట్ అయితే ఇవ్వబోతున్నారండి. Thank you so much అండి. ఇదండి ఇంత చారియట్ కార్డు అని అంటే మీకు ఒకవేళ ఎందుకు ఈ చారియట్ కార్డు అని అంటే మీకు మీ పర్సన్స్ ఒకవేళ వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు అనేటువంటిది మీరు తెలుసుకుంటారండి. ఈ ఎవరు మంచి వాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనేటువంటిది మీరు తెలుసుకుంటారు. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకున్న తర్వాత మీరు ఇలా డీప్గా బాధపడుతూ ఉంటారు. ఎందుకు బాధపడుతూ ఉంటారు అంటే వాళ్ళు మీతో కాకుండా వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు అని చెప్పేసి మీకు తెలిసి వస్తుందంట అండి. అందుకనే మీరు చాలా బాధపడతారు అనేటువంటి విషయము తెలుస్తుందండి మీకు. అందువల్ల మీరు ఈ బాధ ఎందుకు వస్తుందని అంటే వాళ్ళు మీతో కాక వేరే వాళ్ళతో మాట్లాడుతున్నారు అనేటువంటిది మీకు అర్థమయ్యి మీకు అట్లా అలాంటి బాధపడుతూ ఉంటారండి. మీరు ఇంకా అలా బాధపడినప్పుడు మీరేం చేస్తారు, మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని మీ వర్షన్లో మీరు మీ మనీ ఏందో, మీ కెరియర్ ఏందో, మీ జాబ్ ఏందో, మీ రిలేషన్ ఏందో అంతవరకే, ఎవరి జోలికి పోకుండా బయటి విషయాలు ఏవి ఇన్వాల్వ్ కాకుండా మీరు ఒక బౌండరీ ఏర్పాటు చేసుకొని, మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకుని మీరు అందులోనే మీ వర్షన్లో మీరు ఉండబోతున్నారు అనేటువంటిది తెలుస్తుందండి. లాస్ట్కి మీ బిజినెస్ గ్రోతింగ్ కానీ, మీరు పర్సన్స్ మధ్య మీ మధ్య కానీ ప్రేమ అయితే ఇలా చిగురిస్తూ పొంగిపోతూ ఉంటుంది. లాస్ట్కి అయితే వాళ్ళు కాస్త పెటికల్ ఆఫర్స్ కూడా తీసుకొని రాబోతున్నారు. మీకు ఈ వీక్లో ఏదైనా మనకి సంబంధించిన వర్క్ కానీ, బిజినెస్ కానీ, లేదంటే ఇట్లా ఆపర్చునిటీస్ అయితే మీకు రాబోతున్నాయి. పర్సన్స్ కానీ మీకు కాస్త మనీ ఆఫర్ తీసుకొని రాబోతున్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుందండి. The emperor అని అంటే మీరు గంభీరంగా మాత్రం ఉండబోతున్నారు అనేటువంటిది ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని విషయాలు లోపల దాచుకొని బయటికి మాత్రం గంభీరంగా ఎంపరర్ అంటే ఎంపరర్ లాగా ఉండబోతున్నారు. ఫైనాన్షియల్ విషయంలో ఏం లేదు అంతగాని మీకు పర్సన్స్ విషయంలో కాస్త స్ట్రగుల్స్ ఎదురవుతాయి. అయినప్పటికీ మీరు బయటికి మాత్రం గంభీరత్వాన్ని చూపిస్తూ ఉంటారు. ఇది ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలియదు కానీ అందరికి రిజనేట్ అవ్వాలని ఏం లేదు. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. మొత్తం మీద the magician, ఏ దాంట్లో మెజిషియన్ అని అంటే మీరు ఏదో మ్యారేజ్ కూడా దానికి కూడా మీరు అంటే మ్యాచింగ్స్ చూడాలనో లేదంటే మాట్లాడాలనో ఈ విషయాలలో మీరు మొత్తం మీద విజయం సాధిస్తున్నారు, సాధించబోతున్నారు అనేటువంటిది ఈ వీక్లో మీరు మనీ పరంగా, రిలేషన్ పరంగా, మ్యారేజ్కి ఫిక్స్ అవ్వడము, కెరీర్ పరంగా అన్నిటికీ మీరు ఫిక్స్ కావడం అయితే జరుగుతుందండి. ఇది the magician card వచ్చిందంటే మొత్తం మీద మీరు అన్నీ సాధించబోతున్నారు ఈ వీక్లో. అంటే రిలేషన్, జాబ్, కెరియర్ అన్నీ ఈ వీక్లో మీరు సాధించబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుందండి. ఇదండి, కొన్ని కొన్ని ఉన్నాయి. మళ్ళీ ఎవరికి మీ పర్సన్స్ వేరే వెళ్ళారని మీరు బాధపడుతున్నారో పర్సనల్ రీడింగ్ తీసుకుంటే తెలుస్తుందండి. వాళ్ళు మళ్ళీ తిరిగి వస్తారు అనేటువంటిది, వాళ్ళ ప్రేమ మీకు లభించబోతుంది అనేటువంటిది ఈ మెజిషియన్ కార్డ్ వల్ల తెలుస్తుంది. అందులో ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది కదా, మీరు ఇది పెళ్ళి విషయంలో కూడా వస్తుంది. చాలా అయితే కెరియర్ పరంగా, ఏది మనీ పరంగా అయితే బాగుందండి. రావాల్సిన మనీ రావడము అనేటువంటిది బాగుంది. ఇదండి, బాగా ఆచితూచి ఆలోచించి. ఇది మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి అన్హెల్తీ ఇష్యూస్ నుంచి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి అన్హెల్తీ ఇష్యూస్ నుంచి మీరు బయటపడబోతున్నారు ఈ వీక్లో. ఏవైనా చిన్న చిన్న అంటే జలుబు, జ్వరం లాంటివి ఇవి ఉంటే ఈ వీక్లో మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది అనేటువంటిది వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కదండి. అందుకనే మన రీడింగ్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వస్తే తప్పకుండా అన్హెల్తీ సిచ్యువేషన్ నుంచి బయటపడతారు అనేటువంటిది తీసుకోవచ్చు. ఇదండి.
పర్సనల్ రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా 111కి 3 క్వశ్చన్స్, మీరు లాంగ్ లాంగ్ అడగకపోయినా సరే 111కి 3 క్వశ్చన్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 111 పెట్టినా కానీ ఇంకా ఓ క్వశ్చన్ ఎక్కువనే చెప్తున్నానండి. 111కైనా 3 క్వశ్చన్సే కాకుండా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అడగచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. చూస్తే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఇవ్వండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. కష్టాలు సుఖాలు అనేటువంటివి చుట్టాలు లాంటివి అండి, వస్తుంటాయి పోతుంటాయి. వాటి గురించి ఎక్కువగా వరి కావద్దు. పర్సన్స్ విషయంలో వేరే వెళ్ళిపోయారని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు. పోనీయండి అండి, పోయే వాళ్ళను పోనిచ్చి మీకు ఏదైనా వేరే లైఫ్ ఉందేమో చూడండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎందుకు వరీ కావాలి? వాళ్ళ మీ లైఫ్లో అంతవరకే ఉండింటారు, వాళ్ళ టైం అయిపోయి ఉంటుంది, వాళ్ళు వెళ్ళిపోయి ఉంటారు. మీరు వాళ్ళని పట్టుకొని ఏడ్చుకుంటూ కూర్చోవడం మంచిది కాదు. Choose a new direction. అదే అండి, చేంజ్ కావాలి. వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు మనకే లేకుండా ఉంటుంది. భగవంతుడు ఏదో పని రూపకంగానో ఏదో ఒక రూపకంగా మీకు చూసే పెట్టుంటాడు. Let go, choose a new direction. ఆ న్యూ డైరెక్షన్ నుంచి ముందుకు వెళ్ళండి అనేటువంటిది చెప్తున్నా. యువర్స్ రెడీ, మీరు ముందుకు వెళ్ళడానికి రెడీగా ఉండండి అని చెప్పి. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. Ask for help from others. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. ఎస్, మీరు వేరే వాళ్ళ హెల్ప్ అడగండి. Yes, bottom of the deck. Choose a new direction. Yes, let go, ముందుకెళ్ళండి. Yes, yours ready. Yes, మీరు అలా ముందుకు వెళ్ళండి. మీరు అదే మన రీడింగ్లో అట్లే వచ్చింది కదా, అన్లక్కీ పర్సన్గా మీరు బాధపడుతున్నారు అన్హెల్తీ ఇష్యూస్ తోటి అవన్నీ అంటే వాటన్నిటి నుంచి మీరు బయటపడబోతున్నారు అనేటువంటిది తెలుస్తుందండి. Thank you so much అండి. మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2 అండి, 3 2 3 5 4 2 222 పడిందండి. 2222 అండి. రిలేషన్కి సంబంధించింది. రిలేషన్ అయితే స్ట్రాంగ్ అవ్వబోతుంది. ఈ నెంబర్ ఏంజల్ నెంబర్. మీ రిలేషన్ అయితే స్ట్రాంగ్ అవ్వబోతుందండి. Thank you so much అండి. నేను అయితే స్కూల్కి వెళ్ళడం వల్ల మీరు ఒకవేళ నాతో రీడింగ్ తీసుకున్న వాళ్ళు ఈవినింగ్ వరకు వెయిట్ చేయాలి అనుకుంటున్నారు కదా, ఒకవేళ నేను ఎర్లీ మార్నింగ్ కూడా మీరు రీడింగ్స్ తీసుకుంటానంటే నేను 4:30 5 నుంచి మీకు అందరికీ నేను అందుబాటులో ఉంటానండి. ఎర్లీ మార్నింగ్ రీడింగ్ అడుక్కునే వాళ్ళు 4:30 నుంచి అడగవచ్చండి. 4:30 నుంచి 6 వరకు చెప్తానండి నేను. ఓకే అండి, thank you so much. మీకు రేపటి నుంచి రీడింగ్, ఈరోజు అయితే ఫుల్ డే ఉంటాను అందుబాటులో. రేపటి నుంచి మీకు రీడింగ్స్ అడుక్కోవాలి అని అంటే నేను స్కూల్లో ఉంటాను అని చెప్పేసి మీరు వెయిటింగ్లో ఉంటున్నారు కదా, అలా కాకుండా ముందే అడుక్కోవాలి, ఏదైనా పని మొదలు పెట్టినప్పుడు ముందే అడిగిపోవాలి అనేటువంటి ఉద్దేశం ఉంటే నేను మీకు అందుబాటులో ఉంటాను. అంటే మీరు బ్యాంకు పనికి పోతున్నారు, లేదంటే ఏదైనా వేరే పని మొదలు పెట్టడానికి బిజినెస్కి వెళ్తున్నారు అనేటువంటిది ఉంటే గాన మీరు ట్రావెల్ చేసే పని అయితే ఏదైనా పని మొదలు పెట్టడానికి అవుతుందా లేదా అని అడుక్కోవాలి అంటే చాలా తక్కువ అమౌంటు 55కి అంటే 55కి 1 క్వశ్చన్కి అడిగిపోవచ్చు. లేదంటే 3 క్వశ్చన్స్ అంటే 111 పే చేసి అడుక్కొని పోవచ్చండి. నేను మీకు రేపటి నుంచి ఎర్లీ మార్నింగ్ అందుబాటులో ఉంటాను. తప్పకుండా మీరు కాల్స్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. ఎర్లీ మార్నింగ్లో మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. నేను మెసేజ్ చేస్తే చూసుకుంటానండి. Thank you so much అండి. సర్వే జనో సుఖినో భవంతు.